హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అస్సలు చేదు లేకుండా ఉండే Kakarakaya vepuduను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు కనుక ఈ ప్రాసెస్లో చేస్తే అస్సలు చేదు ఉండదండి కాకరకాయ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ Kakarakaya vepuduను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ కాకరకాయ కూరని తయారు చేయడానికి ఒక పావు కేజీ వరకు నేను ఇక్కడ కాకరకాయలు తీసుకున్నాను. ఈ సైజు కాకరకాయలను తీసుకోండి, కొంచెం చిన్నగా ఉన్న కాకరకాయలు అయితే బాగుంటుంది. ఇలా కాకరకాయలు తీసుకున్న తర్వాత చివర ఉన్న పార్ట్ కట్ చేసేసుకొని దానిపైన ఉన్న కొంచెం బడుపుల్ని ఇలా చాకుతోటి కానీ పీలర్తో కానీ తీసుకోండి. మొత్తం చెక్కు తీయాల్సిన అవసరం లేదండి, పై పైన కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల కాకరకాయ అనేది కొంచెం చేదు అనేది రాదనమాట. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత దీనిపైన ఇలా కట్ చేసుకోవాలి. మనం వంకాయని ఎలా అయితే కట్ చేసుకుంటామో 4 భాగాలుగా, ఈ కాకరకాయని కూడా అలాగే 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. కాకరకాయని మరీ చివరి వరకు కట్ చేయొద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి. మీరు గింజలు కనుక లేతగా ఉన్నట్లయితే ఉంచేసుకోండి, బాగుంటుంది. లేదు గింజలు కొంచెం ముదిరాయి అనుకుంటే తీసి పెట్టుకోండి. కొంతమంది గింజలతో ఇష్టపడతారు కాబట్టి అలా కూడా వేసుకోవచ్చు. ఇలా గింజలన్నీ కూడా అలాగే పైన పొట్టు తీసేసుకున్న తర్వాత నేను పక్కన పెట్టుకున్నాను. నేను ఇక్కడ కొంచెం లేతగా ఉన్నాయి కూడా గింజలు ఉంచేసాను అనమాట. ఇలా అన్నీ కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత దీనిలోకి మనం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకొని ఈ సాల్ట్ అలాగే పసుపు ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి దీనిలోంచి నీరు అనేది బయటకు వస్తుంది, కాకరకాయలో చేదు కూడా తగ్గుతుంది. ఫస్ట్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఒక కాసేపు అంటే ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీనిలోకి కారాన్ని తయారు చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ రెండు కూడా లైట్గా వేగిన తర్వాత దీనిలోకి ఎండు కొబ్బరి ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది వేసుకోవాలి, వేరుశనగ పప్పు. అలాగే ఫైనల్గా ఒక 10 ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఎక్కువసేపు వేగితే నల్లగా అయిపోతాయి. ఎండుమిరపకాయలు అన్నీ కూడా ఒక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదా, మనం అరగంట తర్వాత నేను చూపిస్తున్నాను, దీనిలోంచి నీరంతా కూడా బయటకు వస్తుంది ఇలా. ఆ తర్వాత మీరు లైట్గా దీన్ని జస్ట్ ప్రెస్ చేయండి, నీలో ఉన్న నీరు కూడా బయటకు వచ్చేస్తుంది. లేదు మీకు అలా ఇష్టం లేదు అంటే డైరెక్ట్గా కూడా వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల కొద్దిగా చేదు అనేది తగ్గుతుందండి. మీరు అస్సలు చేదు అనేది లేకుండా ఉండాలంటే ఇలా చేసి చూడండి. ఇలా చేదంతా కూడా మనకి నీళ్ళలో వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వీటిని మనం డీప్ ఫ్రై చేయమండి, మామూలుగానే ఫ్రై చేసి తీసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నిటి కూడా వేసేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న వాటిని ముందుగానే ఒక ప్లేట్లోకి తీసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని దానిలోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నాను. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకుండా అక్కడక్కడ కొంచెం పలుకులు తగిలేలాగా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి అలాగే పుట్నాలు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని మరొకసారి దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. వేగాక ఎర్రగా అవుతుంది. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే కొంచెం ఇవన్నీ కూడా ఎక్కువ వేసి పొడి పట్టుకోండి. కొబ్బరి అలాగే పుట్నాలు అవన్నీ కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని పొడి పట్టుకోవాలి. ఇలా అంతా కూడా పొడి అంతా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. దీనిలోనే నేను అక్కడ అర టీ స్పూన్ కారం వేసుకున్నానండి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకున్నాను. మీరు తీసుకున్న ఎండుమిర్చి కారంగా ఉండి మీకు కనుక కారం సరిపోతుందంటే వేసుకోమాకండి. నేను కొంచెం సరిపోలేదు కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసి 2-3 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. జస్ట్ 2-3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఆహా భలే రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.